అత్యంత మహిమాన్వితురాలు కట్టమైసమ్మ తల్లి అని Tandur మాజీ market committee chairman Vittal Naik అన్నారు. Tandur పట్టణం ఆదర్శ్ నగర్లో కొలువు తీరిన శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో అమావాస్యను పురస్కరించుకొని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు వర్త్య విఠల్ నాయక్ కమిటీ సభ్యులతో కలిసి ఆలయంలో కొలువైన అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించి దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో భక్తులను ఉద్దేశించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గత 19 నెలలుగా ప్రతి అమావాస్యను పురస్కరించుకొని అమ్మవారి ఆలయ సన్నిధిలో భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న అల్లంపల్లి ప్రకాష్, కుమ్మరి నర్సింహులను అభినందించారు.
కూడా చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది. దాతలు కూడా ఎప్పుడు లేని విధంగా ముందుకు వచ్చి వాళ్ళకు తోచిన సాయం చేస్తారు. దానికి ప్రత్యేకంగా దాతలకు ధన్యవాదాలు. ఈ మన దీపక్ కుమార్ బాలా కూడా ఇప్పటికీ రెండోసారి బియ్యం ఇవ్వడం జరుగుతుంది.
ఆలయంలో కొలువు తీరిన అమ్మవారి నగలను అపహరణకు గురైన దొంగలను పట్టుకున్న వారికి 51,000 నగదును ప్రకటించారు.
అట్లా ఎంతోమంది గుడికి ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు.
అదేవిధంగా అమ్మవారి ఆలయంలో చోరీకి పాల్పడిన వ్యక్తులను పట్టుకోవాలని పోలీసులను కోరారు.
శ్రీ మాతా కట్టమైసమ్మ.
అమ్మవారి మూలా విరాట్కు 1 కేజీ వెండి కిరీటం చేయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ముఖ్య సలహాదారులు పాపయ్య, ఉపాధ్యక్షులు వేణుగోపాల్, అంజయ్య, మెకానిక్ సుధాకర్, ఆలయ పూజారి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు పెట్టినారు అవతల జగ్గు ఎడబెట్టిండు కూడా చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది. దాతలు కూడా ఎప్పుడు లేని విధంగా ముందుకు వచ్చి వాళ్ళకు తోచిన సాయం చేస్తారు. దానికి ప్రత్యేకంగా దాతలకు ధన్యవాదాలు. ఈ మన దీపక్ కుమార్ బాలా కూడా ఇప్పటికీ రెండోసారి బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఎంతోమంది గుడికి ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. శ్రీ మాతా కట్టమైసమ్మకు.
కట్టమైసమ్మ ఆదర్శ్ నగర్ పాతకుంటలో వెలిసిన అమ్మవారికి ప్రతి నెల అమావాస్య రోజు పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈసారి 19వ నెలలో అన్నదాన కార్యక్రమం చేపట్టబడింది. కావున భక్తులందరూ వచ్చి అధిక సంఖ్యలో అమ్మవారిని మొక్కి తీర్థ ప్రసాదాలు తీసుకోగలరని శ్రీ కట్టమైసమ్మ దేవాలయం తరఫు నుంచి మేము కోరుకుంటున్నాం.